i'm coming to you from hyderabad, india. today, july 12th, along with my friends and coordinators, including retired chief secretary of the government, dr. Rosaya. on october 2nd, 2024, india is hosting the global peace and economic summit and prayer rally. In Hyderabad, India, co-hosted by the honourable Chief Minister of the ruling party, Mr. Vylandh Reddy, belong to Congress Party, which ruled India 54 years, and co-hosted by the honourable Shri Parshottam Rupala, former BJP president, present member of Parliament, Prime Minister Modi's associate and close friend and all other 18 major political party members of parliament the purpose of this summit is to promote peace in all 200 countries to stop wars see what's happening in ukraine and russia trillions wasted millions are dying since iraq war Iran war, Syria war, Sudan war, Libya war. India is a country. All people of all seven major religious faiths are supporting this event and summit. Irrespective of caste, creed, religion, nationality, in honor of Mahatma Gandhi, who was born on October 2nd. We are promoting peace to the nations of the world. And India would also benefit in 10 different ways, which we are posting on our website and social media platforms. Read, including economic growth, creating millions of jobs, bringing hundreds of more companies, paying off the debt, becoming ద నేషన్ ఆఫ్ పీస్ ఇట్ హెస్ బిన్ రీసెంట్లీలోబలీ సో వీఆర్ రిస్టోరింగ్ ఇండియస్ ఇమేజ్ గ్లోబలీ యాజ్ అేషన్ ఆఫ్ పీస్ విచ్ వీఆర్ రెడీ టు లీవ్ అక్టోబర్ రెండు ప్రపంచ శాంతి సభ హైదరాబాద్ నుండి రెండు వందల దేశాలకి ప్రకటించడానికి హోస్ట్ చేయడానికి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరపుని అనేక మంది నాయకులు హనుమంతరావు గారు మల్లురావు గారు లాంటి వారు అలాగే నేషనల్ కాంగ్రెస్ లీడర్స్ దేశంలో బీజేపీ లీడర్స్ అందులో రూపాల గారు పరుషోత్తం రూపాలా గారు ఫార్మర్ బీజేపీ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అలాగే పద్దెనిమిది పార్టీల మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ మద్దతుతో హైదరాబాద్ నుండి శాంతిని ప్రకటించడానికి ఎకానమీని గ్రో చేయడానికి వందల కంపెనీలు తీసుకురావడానికి ఏడు లక్షల కోట్లు తెలంగాణ అప్పు పదమూడు లక్షల కోట్లు ఆంధ్ర అప్పు దేశ అప్పులు తీర్చడానికి లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి ప్రపంచంలో ఉన్న మూడు వేల మంది బిలియనేర్లు రెండు వందల ప్రెసిడెంట్లు ప్రైమ్ మినిస్టర్లు ఏడు రిలీజియస్ లీడర్ల మద్దతుతో అనేక సమ్మిట్లు పెట్టడం మీరు చూశారు విన్నారు అయితే ఇక్కడ హైదరాబాద్ లో సక్సెస్ అవ్వాలి అంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి తమ్ముడు ఇచ్చిన వీడియో దాన్ని ప్రమోట్ చేసి మరలా లో ఆయన పోస్టర్ను రిలీజ్ చేసి అదేవిధంగా ప్రతి ఒక్కరు జిల్లాలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నిన్న నేను రమేష్ మేము మాట్లాడుకున్నాం ఆ మీడియా ఈవెంట్ తరపుని ఆయన మీడియా ఈవెంట్ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తారు మీడియా మిత్రులందరూ దీనికి అసలు మద్దతు ఇవ్వాలి ఇంతకంటే మంచి సదస్సు సమిట్ ఇంకొకరు పెట్టలేదు పెట్టబోరు నేను ఎయిటీ వన్ నుంచి పెడుతున్నాను కనుక తద్వారా ఇండియా ఎనభై ఎనిమిదో స్థానంలో ఉన్నది ఒక మూడో నాలుగో స్థానం తీసుకెళ్ళం మరో ఇప్పుడు పడిపోతుంది ఇండియన్ ఇమేజ్ ఇండియన్ ఎకానమీ